హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి కనకాంబరాలు వచ్చినాయండి. ఇంకా వస్తే తీసుకున్నాను నాకు 50 రూపాయలకి. అయితే వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా తీసుకుంటానండి నేనైతే. 50 రూపాయలకైనా అలాగే ఒక 100 రూపాయలకైనా ఆ రోజు అవసరాన్ని బట్టి తీసుకుంటాను. అయితే ఈరోజు మేడపైన పువ్వులు ఉన్నాయన్నమాట. ఇక వాటిని వీటిని మొత్తం కలిపి పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఒక 50 రూపాయలకు మాత్రమే తీసుకున్నాను. ఇంకా వచ్చినాయి అనమాట. చిక్కగా ఉంటుందండి మాల. ఎప్పుడు నేను చెప్తా ఉంటా కదా. ఇంకా అలాగే బుట్టలోళ్ళు వస్తూ ఉంటారు తీసుకుంటానని. వచ్చిన నాళ్ళు ఇవన్నీ ఒక వారం 10 రోజులు గట్టిగా వస్తారండి. ఇక తోట అయిపోయింది కదా, ఇంకా తోట అయిపోయినాక ఇక రారనమాట. ఆ వచ్చినప్పుడు వచ్చిన నాళ్ళే తీసుకుంటానమాట. ఇంక ఇదిగోండి టీ కూడా పెట్టేశాను. ముగ్గేసుకున్న తర్వాత వెంటనే టీ పెట్టాను అనమాట. ఇక అంతలోకి పూలు ఆయన వచ్చాడు. ఇక పూలు తీసుకున్న తర్వాత ఇక టీ మా వారు కూడా లేచేశారు. లేచి చెప్తున్నా కదండి, ఇంకా ఇంట్లో పని చేపిస్తున్నామని ఇక ముందుగానే లేచేస్తున్నాం అనమాట పెందలకాడే. అంటే కట్టిన వాటికి నీళ్ళు పట్టుకోవాలి, అలాగే తడిపుంచుకున్నాం అనుకోండి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక పని చేసుకుంటాం అంటారు. అలాగే మనం కూడా అడ్డం లేకుండా ఉంటాం కదా. ఇక అందుకని మా వారు కూడా లేచేసి నీళ్ళు పట్టేశారు పైన. ఇక వచ్చి కూర్చున్నారనమాట. ఇక అంతలోకి నేను కూడా టీ పెట్టేశాను. ఇక మా వారికి ఇచ్చి నేను కూడా తాగేశానండి. ఇంక తాగేసిన తర్వాత ఇక స్నానం చేసి వచ్చానండి నేను. స్నానం చేసి వచ్చి ఇంకా మేడపైకి వెళ్ళి కాసంత పువ్వులు ఉన్నాయని చెప్పా కదా, ఇంక ఇవేనండి. ఇంక అయిపోయినాయి మొగ్గలు కూడాను అయిపోయినాయి. ఇది 4-5 రోజులు అయిందండి ఆ పువ్వు ఇచ్చి, రాలిపోతున్నాయి రేకలు. ఇక స్వామివారి ముందైనా వేయచ్చు కదా అని చెప్పి ఇక అలా కోసుకుంటున్నాను అనమాట పువ్వులన్నీ. ఇంకా అయ్యేమో ఇంకా అన్ని గుత్తులు గుత్తులు రాలిపోతాయి, ఇక ఉండవు అనమాట పువ్వులు. మా చెట్టుకి పూసిన ప్రతి పువ్వు స్వామి పాదాల దగ్గర చేరాలని కోరుకుంటుందంటండి పువ్వు, ప్రతి పువ్వు కూడాను. అలాగే ఎందుకు వదిలేయాలండి, ఊరికే రాలిపోతే ఇంక నేలపాలు అవటమే కదా. ఇంకా స్వామికి పెడదాము. అందులో ఎరుపు అని అంటేనే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం కదా. ఎరుపు అంటే విఘ్నేశ్వరుడికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు తెలిసినంతవరకు. ఇంకా అందుకని ఇంకా స్వామికి పెట్టుకుందాము అని చెప్పి విచ్చిపోయినట్టుగా కోసుకుంటున్నానండి. ఇక అన్నీ మొగ్గలు అయిపోయినాయి అనుకోండి, ఇక అన్నీ ఇంకా ఇప్పుడల్లా మళ్ళీ మొగ్గ పడదు. మన కాస్త బలం మందేసుకుంటే ఇక మళ్ళీ విచ్చలవిడిగా పడిద్ది అనమాట మొగ్గ. ఇంకా అవన్నీ విచ్చుతాయండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అవి ఇచ్చినప్పుడు. ఇంక ఇదిగోండి, ఇంక మా వారు పైన కూర్చొని ఉండారు, పని చేపిస్తున్నారు కదా. ఇక దగ్గరే కూర్చొని చేపించుకోవాలండి మనం. మనం ఏ దగ్గర లేవనుకోండి, ఏ ఒక్కరో తేడా వచ్చినా కూడా మళ్ళీ సరి చేయటానికి కుదరదు కదా. ఇక అందుకని ఇక దగ్గరే కూర్చొని ఉండిపోతారనమాట.
అసలు ఇంటి పనిలో మనదంటూ ఏమి ఉండదండి. మనకి అసలు ఏమీ తెలియదు, ఏమీ ఉండదు. మా వారే అన్నీ దగ్గరుండి చూసుకుంటారు. అంటే వాస్తు అన్నీ ఉంటాయి కదండి, ఆ వాటితో సహా ఇక అన్నీ దగ్గరే ఉండి చూసుకుంటూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని వీడియోస్లో చూపిస్తున్నా కదా, కొన్ని కొన్ని వీడియోస్లో చూపించట్లేదులేండి ఇంటి పని. ఒక 4 రోజుల దాకా అంతగా సాగలేదు పని, ఇంక అందుకని ఇక ఏం చూపించను. ఇక నా నిత్య దీపారాధన ఆ రోజు ఏం కర్రీ చేశాను, వాళ్ళకి ఏమేమి వండి పెట్టాను అంతవరకే చూపిస్తాను. ఫైనల్లో చూపిస్తానండి, ఎలా ఉంది ఎలా కంప్లీట్ అయింది అనేది చూపిస్తాను ఫైనల్లో. మీకు ఒక క్లారిటీగా వచ్చింది అనమాట. ఇంక అందుకోండి ఇక పూలన్నీ కోసి దగ్గర ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇక ఇదిగోండి మందిరం కాడికి వచ్చి ఇక పువ్వులన్నీ అలంకరించుకుంటున్నానండి. అంటే ఒక 100 రూపాయలకి తీసుకుంటే పువ్వులు సరిపోతాయండి. ఇంకా 50 రూపాయలకి తీసుకుంటే అసలు ఎటు చాలవన్నమాట. అందుకే నేను 100 రూపాయలకి అలా తీసుకుంటాను పువ్వులు. ఇంకా అమ్మవారికి పెడతానికి కూడా చాలలేదన్నమాట. ఇంకా అంతవరకే తీసుకున్నా కదా, ఇక అంతవరకే అలంకరించుకుంటున్నాను. ఇంకా ఎండాకాలం వస్తుంది కదండి, ఇంకా పువ్వులంటూ ఏమీ దొరకవండి పూజకి కూడాను. ఇక మన చెట్లకు పూసిన పువ్వులు కూడా ఇక వడబడిపోయి ఏలబడిపోతూ ఉంటాయి అన్నమాట ఎండకి. ఎండాకాలం మాత్రం పువ్వు అనేది దొరకదు. చూడాలండి ఎట్ట చేయాలో ఏంటో, ఉన్న పూలతోనే పూజ చేసుకోవటమే కదా, అంతేనా? అంతే. ఇంకా అదిగోండి ఇక పువ్వులన్నీ అలంకరించేసి ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నానండి. నేనైతే ఇక అలాగే అలంకరించుకుంటాను అనమాట మందిరాన్ని. చక్కగా మందిరాన్ని అలంకరించుకున్న తర్వాత అసలు ఎంత నిండుగానో అనిపించిందండి. మీకు నచ్చుతుందా? మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అయిగోండి ప్రసాదం పాలు ప్రసాదం అయిగోండి ప్రసాదం కింద పాలు పెట్టేశాను. అయిగోండి స్వామివారి ముందు ఒక ప్లేట్ పెట్టి ఇంకా ఆ ప్లేట్లో పెట్టేశాను అనమాట. ఎరుపు పూలు కోసుకొచ్చా కదా పైనుంచి, ఇంకా అవన్నీ ఇంకొక ప్లేట్ పెట్టి విఘ్నేశ్వరుడు ముందు ఇంకా ప్లేట్లో వేసాను అనమాట. ఇంకా అదిగోండి లక్ష్మీ గణపతి అండి. అయితే మనం వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా సరే లక్ష్మీ గణపతిని, అర్కత గణపతిని పూజించాలంటండి. అర్కత గణపతి అంటే అదే గ్రీన్ కలర్లో ఉంటాడు కదా స్వామి, మరకత గణపతి అర్కత గణపతి ఉన్నాడండి, గ్రీన్ కలర్లో ఉంటాడనమాట.
ఆ స్వామిని పూజించాలంట అండి. లక్ష్మీ గణపతిని పూజించాలంట. లేకుంటే గ్రీన్ కలర్లో ఉన్న స్వామిని పూజించుకోవాలంట. గ్రీన్ కలర్లో ఉన్న స్వామిని తెచ్చుకోవడానికి అసలు విశ్వ ప్రయత్నం చేశానండి నేనైతే. చివరికి అమెజాన్లో దొరికింది. కానీ రేటు మాత్రం అదిరిపోయే రేటు పెట్టారు. దాదాపు 1600 1800 చెప్పారండి. ఎన్ని అంగుళాలు, ఒక 5.5 అంగుళం ఉంటుందేమో విగ్రహం, అయితే రాతిదనమాట. ఇక 1800 ఏమో చెప్తే ఇక అమ్మో అంత రేటు ఆడబెట్టి తీసుకుంటాలే అని చెప్పి మేము తీసుకోలేదు. అమెజాన్లో మాత్రం ఉన్నాయండి గ్రీన్ కలర్లో ఉండే విఘ్నేశ్వరుడు నాకు కనిపించినాయి అన్నమాట. అంత బడ్జెట్ అప్పట్లో అంత బడ్జెట్ లేదులేండి. ఇంకా అంటే నేను చూసి చాలా అయిందనమాట, 3 సంవత్సరాల క్రితం చూశానమాట. అప్పుడు కనిపించింది అమెజాన్లో. ఇక అంత బడ్జెట్ అప్పట్లో లేదులే అని చెప్పి ఇక తీసుకోలేదు. ఇక తర్వాత విజయవాడలో తీసుకొచ్చాను అనమాట. లక్ష్మీ గణపతిని విజయవాడలో తెచ్చుకున్నాను. ఆ దుర్గ గుడికి వెళ్ళానండి. దుర్గ గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట ఈ విఘ్నేశ్వరుడిని. ఇంక ఇగోండి, ఇంక నేను స్నానానికి వెళ్ళబోయే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసేస్తానండి. ఎందుకంటే ఇక మళ్ళీ మనం స్నానం చేసి ఇంకా అవన్నీ తాకి గందరగోళం ఎందుకండి. ఇక అందుకని ఇక స్నానానికి వెళ్ళే ముందే ఇంకా అన్నీ వేసేస్తాను అనమాట. ఇక ఉతికేసి ఆరేసిన తర్వాత ఇక అప్పుడు స్నానానికి వెళ్ళిపోతాను. ఇంక ఈ లోపల అన్నీ నా పనులన్నీ అయిపోతాయి అన్నమాట. పై పనులన్నీ ఉంటాయి కదా, ఇక అవన్నీ అయిపోతాయి. ఇక ఆరేసి స్నానానికి వెళ్ళిపోతాను. ఎప్పుడు అంతేనండి నేనైతే. ఇక ఎప్పుడన్నా ఇక మర్చిపోతే మాత్రం ఇంక తర్వాత గుర్తొచ్చినప్పుడు ఆరేస్తూ ఉంటా. అసలే మతి మరుపు ఉంది కదండి, ఏం చేద్దాం, మతి మరుపుతో అల్లాడిపోతున్నా నేను. వీడియోలు తీసేటప్పుడు కూడాను అసలు ఎన్నిసార్లు చెక్ చేసుకుంటానో, ఎంత గందరగోళం పడతానో, అంతా కన్ఫ్యూజ్గా చేసుకుంటూ ఉంటాను కేవలం మర్చిపోవటం వల్ల. అంత మతిమరుపు వచ్చేసిందండి. ఆ మతిమరుపు కూడా వచ్చిద్దని అప్పుడు డాక్టర్లు కూడా చెప్పేశారులేండి. అది ఎందుకు చెప్పారనేది తర్వాత చెబుతాలేండి, ఎప్పుడైనా చెప్తాలేండి. ఇంక ఇదిగోండి టీటీడీటీ స్వామి పాటలు వస్తుంటే ఇక ఆ పాటలు పెట్టుకొని ఇంత పని చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి వాళ్ళ కోసం టీ పోసాను. ఇక పైకి తీసుకెళ్ళి ఇచ్చానండి. ఇక వాళ్ళు తాగుతున్నారు. ఇంక ఇదిగోండి పాలకూర మళ్ళీ వచ్చిందనమాట. అంటే పాలకూరకు అసలు చెట్టుకి చావనేది ఉండదనుకుంటా అండి. నేను ఫస్ట్ టైం వేయటము. మన కోసే కొందికి వస్తుందన్నమాట. 10 రోజులకే వచ్చేస్తుంది పాలకూర. 15 రోజులకి 10 రోజులకి అలా కోస్తున్నాను అనమాట. మాకెంత పట్టిద్దండి, కొంచెమే కదా. ఇక మా వరకు సరిపోతున్నాయి అనమాట ఆ 4 మొక్కలు. గట్టిగా ఒక 5 మొక్కలు ఉంటాయి ఏమోనండి అంతే.
ఇక ఎన్నో మొక్కలు ఉండవు, అయినా సరే ఒక పూటకు వచ్చేమైనా సరిపోతాయి. ఒక అరసోడు పప్పు వండుకుంటాం కదండి, ఒక అరసోడు పప్పు మైనా వస్తాయి అన్నమాట ఒక 10 రోజులు ఆగితే. ఇంక ఇదిగోండి ఇక కిందకు వచ్చేసాను. ఇక అన్నీ ఒక దగ్గర పెట్టుకొని అలా కూర్చొని కోసుకుంటానండి. నేనైతే నుంచొని కొయ్యలేను, ఎంచక్క కత్తిపీట పెట్టుకొని ఎంచక్క కూర్చొని కోసుకుంటానమాట. ఎందుకంటే కాళ్ళు పాదాలు ఉన్నాయి కదండి, గిలకల కాడ కొంచెం వాపులుగా ఉంటాయి అన్నమాట నాకు. అందుకని నేను ఎక్కువసేపు నుంచోలేను, ఎక్కువసేపు నడవలేను అనమాట. ఇంకా నడిచిన వరకు నా ఓపిక ఉన్న వరకు నడుస్తుంది, ఇంకా లేదంటే ఇక సతికిలు పడిపోవటమే, ఇంకా అట్లా ఉంటుంది అనమాట నా పరిస్థితి. ఇక అందుకని ఇక నేను చక్కగా కత్తిపీట పెట్టుకొని కూర్చొని కోసుకుంటానండి నేను. ఇక అన్నీ కోసేసుకున్నాను. ఆ కూర అరసోడు పప్పుకు సరిపోయిందనమాట. ఒక 2 టమాటాలు కూడా వేసానండి, వేసి కోసి రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసేస్తున్నాను. ఇక టైం అయిపోతుందండి, వంట చేసి ముందు రెడీ చేసేటప్పటికే వాళ్ళకి భోజనానికి వచ్చేస్తారు. చెప్పా కదండి వాళ్ళకి ఇంట్లోనే వంట చేసి పెడుతున్నాను, బయట ఏం తీసుకురావట్లేదు అని కూడా చెప్పా కదా. ఇక అందుకని ఇంకా హడావుడిగా చేస్తున్నాను అనమాట. ముందు 2 వీడియోలు పెట్టానండి, ఇంటి పనులు చేపిస్తున్నాను అని చెప్పి. ఇంకా ఆ వీడియోస్ ఎందుకు చూడలేదు, మీకు నచ్చలేదా లేకపోతే ఏందనేది నాకు అర్థం కాలేదు. అయితే నేను పెట్టిన వీడియో ఏంటంటే ఊరు వెళ్తా ఉదయాన్న పెట్టానమాట. ఉదయాన్న పెడతానా మీకు రీచ్ అవ్వలేదా లేకపోతే మీరే చూడలేదా, ఏమైనా తేడా ఉందా అనేది నాకు అర్థం కాలేదు. ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి. ఆ వీడియోలో కొంచెం అంత కంప్లీట్ అయింది చూపించాను అనమాట. ఆ వీడియో ముందు పెట్టిన వీడియోని కూడా సపోర్ట్ చేయండి. ఆ వీడియోస్లో కొన్ని క్లారిటీగా ఉన్నాయి అన్నమాట, అందువల్ల నేను మరీ మరీ చెప్తున్నాను. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే సబ్స్క్రైబర్లు నా ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే చిన్న ఛానల్ ఏంటనేది ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నాకు అర్థమవుతుందండి. చిన్న ఛానల్ ఉన్న వాళ్ళు ఎంత కష్టపడి చేస్తారనేది, ఆ కష్టం ఏంటో నాకు తెలుసండి. నేను అందుకే వాళ్ళకి కంప్లీట్గా చూస్తాను, లైక్స్ కంపల్సరీగా చేస్తాను, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటాను అనమాట. నాకు అంతకుముందు అయితే అంతగా అసలు తెలియదు అనమాట, అలా ఎలా ఉంటాయి ఛానల్ ఏందనేది. మనం ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే కదా మనకి ఇది పలానా ఇది పలానా అని అర్థమయ్యేది. చిన్న ఛానల్ని మాత్రం ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే అలా వదిలేను అనమాట. వీడియోని కంప్లీట్గా చూస్తాను, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటానండి. నా సబ్స్క్రైబర్లు చాలా మంది ఉండారండి. నా ఫోన్ చూస్తే మీరు బిత్తరపోతారు. అందరినీ చూసిన వాళ్ళందరినీ సబ్స్క్రైబ్ చేసుకుంటా ముందు, ఎందుకంటే వాళ్ళు పడే కష్టం ఏంటనేది నాకు తెలుసు కాబట్టి.
సబ్స్క్రైబ్ చేసుకోకుండా అసలు ఉండను అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని, ఇంకా బాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడ మాట్లాడుకుంటుంది ఏంటంటే పూజా మందిరం, ఈ మందిరం ఉంది కదండి, ఆ మందిరం పైన కూడా కట్టించాలి కదా, ఇంకా దాని గురించి ఎలా చేయాలి ఏంటనేది మాట్లాడుతున్నారనమాట. ఇంకా ఆ మందిరం ప్రకారమే అదే ప్లేస్లో పైన కూడా రావాలన్నమాట.